వాస్తవాలు ఎంత మిస్గైడ్ చేయబడుతున్నాయో, అలాగే లోపల కూర్చున్నటువంటి విశ్లేషకులు ఎలాంటి విశ్లేషణలతోటి సమాజాన్ని పక్కదారి పట్టిస్తున్నారు. నేను అందరి గురించి మాట్లాడడం లేదండి, సో కాల్డ్ కొంతమందిని గురించి మాత్రమే మాట్లాడుతున్నా. అసలు వ్యవస్థలో వాళ్ళు గడప దాటి బయటకు వెళ్ళరు. స్టూడియో, ఇల్లు లేదా యూట్యూబ్ తప్ప గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు పని చేసినటువంటి దాఖలాలే ఉండవు. కానీ స్టూడియోలో కూర్చొని పుంకాను పుంకానుగా విశ్లేషణలు చేస్తూ ఒక్కటి కూడా వాస్తవం కానటువంటి వాటిల్ని సొంత రచనలతోటి వాళ్ళ భావాలని ప్రజల మీద రుద్దేటటువంటి ప్రయత్నంలో ఈరోజు ప్రజలందరూ కూడా ఎవరైతే యూట్యూబ్ వ్యూయర్షిప్ వ్యూయర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మిస్గైడ్ చేస్తున్నటువంటి సంఘటనలు ఎంత బాధాకరమో చెప్పలేను నేను. ఈ మధ్య జరిగి జరుగుతున్నటువంటి విషయం, అరే ఏ విషయం చూసినా దాన్ని అరే ఎంతవరకు వార్తని జనాలకు ఇవ్వాలి, ఎంతవరకు సమాజానికి అది అందించాలి, తర్వాత సమాజం పట్ల మనం అందించేటటువంటి వార్త వ్యక్తిని కానీ సమాజాన్ని కానీ పక్కదోవ పట్టిస్తుందా అనేటటువంటి దృక్పథము ఏ ఒక్క యూట్యూబర్కి కూడా ఈరోజు లేదు. వాస్తవంగా చెప్తున్నాను. నిజానికి చెప్పాలి అనంటే ఖచ్చితమైనటువంటి విశ్లేషణలు ఇవ్వమని నేను చెప్పను. ఎందుకంటే ఖచ్చితమైనటువంటి విశ్లేషణలు ఇచ్చేటువంటి అవకాశము నిండుగా ఉండదు. కానీ ఇచ్చేటటువంటి విశ్లేషణలో కనీసము కొంతైనా నిజం ఉండేటటువంటి విశ్లేషణలో వాస్తవాలు ఇవ్వాలనేదే ఇక్కడ నేను చెప్తున్నటువంటి విషయం. సంచలనం, సంచలనం, సంచలనం ఈ మధ్య కాలంలో చూస్తున్నానండి. కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఎప్పుడు పుట్టినయో తెలియదు, ఎలా వచ్చినాయో తెలియదు. ఒక విషయాన్ని ఎవరైనా సరే ఒక యూట్యూబరో లేకపోతే ఒక శాటిలైట్ ఛానలో లేదా ఒక జర్నలిస్టో ఒక విషయాన్ని బయటికి తీసుకురాగానే పొలోమని మొత్తం యూట్యూబర్స్ మొత్తం దాని మీద పడిపోయి పిచ్చ పిచ్చ విశ్లేషణలు, పిచ్చి పిచ్చి కథనాలు, పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలు, వాటి వల్ల సమాజానికి ఎలాంటి లాభం చేకూరుతుంది అనేటటువంటి అవగాహన కూడా సమాజం పట్ల బాధ్యత లేకుండా ప్రవర్తిస్తున్నారు. అవి ఏ విధమైనటువంటి అంశాలు, ఎలాంటి అంశాలు, అసలు వాటి వల్ల సమాజం ఏ విధంగా జాగృతం అవ్వాలి అనేటటువంటి విషయాలు లేవా? ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో రెండే రెండు విషయాలు నేను చూస్తున్నానండి. ఒకటి, ఒక సినిమా యాక్టర్కి ఆ లవర్కి సంబంధించినటువంటి తగులాటలో ఆ లవర్కి సంబంధించినటువంటి వీడియోలు, ఆడియోలు ఎంత దరిద్రమైనటువంటి భావజాలంతో కూడుకున్నటువంటి వాటిల్ని ప్రతి యూట్యూబ్లో, అంటే వేసిన వాళ్ళని మాట్లాడుతున్నా, వెయ్యని వాళ్ళని నేను మాట్లాడలా, ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ ఆడియోస్ని కనీసం బీప్ సౌండ్ కూడా వెయ్యకుండా అతి నీచమైన